యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ఈ ప్రార్థన కూడి కూడి వచ్చిన మీ అందరికి కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మీ అందరినీ ఆశీర్వదించునుగాక. ఒక చిన్న వాక్య భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. బైబిల్ తెరిచి మత్తయి సువార్త 5వ అధ్యాయము 4వ వాక్యాన్ని మనం చదువుకొని ముందుకెళ్దాం. మత్తయి సువార్త, దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. చాలు, ప్రార్థన చేసుకుందామా. మహాపరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా యేసు ప్రభువా, మరొకసారి మీ సన్నిధిలోకి వస్తున్నాం అయ్యా. మీ ప్రజలందరినీ మీరు సమకూర్చిన విధానాన్ని బట్టి స్తుతిస్తూ ఉన్నానయ్యా. ఈ రాత్రి వాక్యంతో మీరు మాతో మాట్లాడండి. వాక్యమునకు వ్యతిరేకంగా పనిచేస్తున్న ప్రతి దురాత్మంధక శక్తులను బంధించండి. నజరేయుడైన యేసు నామములో ప్రతి ఒక్కరికి వినగలిగిన చెవులను, అర్థం చేసుకున్న మనసును అనుగ్రహించి, ఆ వాక్యం ఏ ఏ కార్యాలు చేయగలదో ఆ సమస్త కార్యాలు మీ ప్రజలకు చేయమని ఆటంకపరుస్తున్న ప్రతి దురాత్మాంధక శక్తులను బంధించి ఆజ్ఞాపిస్తూ యేసు నామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. చాలా సంతోషం. ఈరోజు ఒక విశేషమైన మాట. యేసు ప్రభువారు పరిచర్యకి ప్రారంభించిన తొలి దినాలవి. ఆ తొలి దినాల్లో 40 రాత్రులు 40 పగళ్ళు ఏమి తినకుండా ఒక ఉన్నతమైన దర్శనం కలిగి ఆ దర్శనం కోసం ప్రార్థన చేసుకొని ఆయన కొండ మీద ఎక్కి కూర్చొని ఆ జనసమూహంతో మాట్లాడుతున్నటువంటి మాటలు బైబిల్లో 9 ఫలాలు, 9 ధన్యతలు, అలాగే కృపావరాలు కూడా కలిగి ఉన్నవి. ఈ మూడు చాలా ప్రాముఖ్యమైనవి. యేసు ప్రభువారు 9 ధన్యతల గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఎన్ని ధన్యతలు? ఆ 9 ధన్యతలు చెప్పండి. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, దుఃఖపడువారు ధన్యులు, సాత్వికులు ధన్యులు, నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, కనికరం గలవారు ధన్యులు, హృదయశుద్ధి కలవారు ధన్యులు, సమాధానపరచువారు ధన్యులు, నీతి నిమిత్తం హింసించబడువారు ధన్యులు, నా నిమిత్తం మిమ్మల్ని హింసించినప్పుడు మీరు ధన్యులు. ఈ విధంగా 9 ధన్యతలు రాయబడ్డాయి. మనకు అవి ఇప్పుడు ధ్యానం చేసుకోవాల్సిన అవసరం లేదు, కానీ ఆత్మదేవుడు నన్ను ప్రేరేపించాడు, అది మాత్రం మీకు చెప్పని ఆశపడుతున్నాను. ప్రభువారు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు, దుఃఖపడువారు ధన్యులు. నేను ఎప్పుడు అనేది ఏంటంటే, యేసు ప్రభు యొక్క గొప్పతనం చాలా విచిత్రంగా ఉంటా ఉంటుంది. యేసు ప్రభు యొక్క మాటలు చాలా వింత అనిపిస్తూ ఉంటాయి ప్రజలకి. అదేంది, ధనవంతులు ధన్యులు కదా, ఘనకార్యాలు చేసేవాళ్ళు ధన్యులు కదా. అది దుఃఖపడేవారు ధన్యులు అంటాడేంది ప్రభువారు? ఏడ్చేవారు ధన్యులు అంటాడేంది ప్రభువారు? ఏడుస్తూ ఉన్నవారిని, దుఃఖిస్తూ ఉన్నవారిని ఏమంటారు? ఏడు మొహోడు వచ్చారా అంటారు కదా. ఏడు మొహోడు ఎప్పుడు ఏడుతూ ఉంటారని చెప్పేసి అంటాడు కదా. అంటే ఏడుస్తూ ఉండటము దేవునికి ఇష్టమా? ఈ దేవుడు అలాంటి దేవుడా? ఇది నాకు చాలా చాలా ఒక వింతైన మాట కనిపించింది. అంటే ఇక్కడ ప్రభువారు చెప్తున్నటువంటి శ్రేష్టమైన రెండు మాటలు మీకు చెప్తాను. ఏంటి ప్రభువారు ఏం చెప్తానంటే, లోకపూరితమైన స్వార్థపూరితమైన వాటిలో, ఉదాహరణకు ఒక వ్యక్తికి ఒకటి పొందుకోవాలనుకున్నాడు లోకంలో, అది దొరకకపోతే బహుగా వేదన పడుతూ ఉంటారు. వేదన పడేసేసి చచ్చిపోతాడు ఇంకంతే. వాడు నాకు దొరకలేదని చెప్పేసి దిగులతోటి, ఆ అమ్మాయిని ప్రేమించాను, ఆ అమ్మాయి నాకు దొరకలేదు, ఈ అబ్బాయిని ప్రేమించింది, ఈ అబ్బాయి నాకు దొరకలేదు, అది చేద్దాం అనుకున్నాను, ఇది చేద్దాం అనుకున్నాను, మొత్తం ఫెయిల్ అయిపోయలేకే చాలామంది దుఃఖపడుతూ ఉంటారు. అంటే ప్రభువారు చెబుతుంది, ఈ లోకపరమైనటువంటి, ఆచారపరమైనటువంటి, అలవాటుపరమైనటువంటి దుఃఖం కాదు, కానీ దేవుడు ఒక శ్రేష్టమైన విశేషమైన రెండు మాటలు ఈ మాట ద్వారా మనకు జ్ఞాపం చేస్తున్నాడు. అవేదో మనం ధ్యానం చేసుకొని మనం ప్రార్థన చేసుకుందాం. దేవుని బిడ్డలారా, ఈ భూలోకం దేవుడు మనకు బహుమానంగా ఇచ్చాడు. అయితే మనం ఉండేది భూలోకంలో కాదు, మనం ఉండేది పరలోక రాజ్యంలో. మనిషికి శాశ్వతమైంది పరలోక రాజ్యమే. నేను ఆలోచిస్తూ ఉన్నాను, ఒక త్రాగుబోతు వాడిని ఆ త్రాగుడు స్థితి నుంచి మార్చగలిగింది భూప్రపంచంలో ఏదైనా ఉందంటే ఎవరి వల్ల కాదు, యేసు ప్రభు వల్ల మాత్రమే సాధ్యమైద్ది. ఆయన ప్రేమ వల్ల మాత్రమే సాధ్యమైద్ది. ఒక భయంకరమైన వ్యభిచారి ఒక పరిశుద్ధుడిగా నివసించాలంటే, పరిశుద్ధుడిగా జీవించాలంటే ఎవరి వల్ల సాధ్యం కాదు. కానీ యేసు ప్రభు యొక్క ప్రేమ, యేసు ప్రభు యొక్క త్యాగము తలుచుకుంటూ ఉండగానే ఒక పాపి పరిశుద్ధుడిగా జీవించగలడు. ప్రభువు తప్ప వేరే ఎవ్వరు కూడా, యేసు ప్రభు వారు తప్ప వేరే ఎవ్వరు కూడా ఒక మార్గదర్శిగా ఉండలేరు, ఉండడానికి అవకాశం కూడా లేదు. ప్రభువు చెప్తారు ఏంటంటే, ఎవరైతే మారు మనసు పొందారో, ఎవరైతే రక్షించబడ్డారో, జాగ్రత్తగా రండమ్మా, నాకు జాగ్రత్తగా రండి. ఎవరైతే మారు మనసు పొందారో, ఎవరైతే రక్షించబడ్డారో, ఎవరైతే ఈ లోకం నుంచి విడిపించబడ్డారో ఆ వ్యక్తి అంట నెంబర్ 1, ఆ వ్యక్తి అంట ఏ వ్యక్తి? రక్షించబడ్డ వ్యక్తి, మారు మనసు పొందిన వ్యక్తి, విమోచించబడ్డ వ్యక్తి, శాపాల నుంచి పాపాల నుంచి తొలగిపోయిన వ్యక్తి ప్రతిదినం చేయవలసిన ప్రాముఖ్యమైన విషయం తెలుసా?
అయ్యో నా బ్రతుకు ఎలాంటి బ్రతుకు, నా కుటుంబం ఎలాంటి పాపిష్టి కుటుంబం, నా జీవితం ఎంత ఎంత పనికిమాలిన జీవితం అంటే, అందుకే నేనేమని పేరు పెట్టినా అంటే పాత జీవితాన్ని జ్ఞాపం చేసుకుంటూ దుఃఖిస్తాలంట. పాత జీవితాన్ని జ్ఞాపం చేసుకుంటూ దుఃఖిస్తూ ప్రభుకి కృతజ్ఞతగా పలకాలంట. హల్లెలూయా. మన పాత జీవితాన్ని జ్ఞాపం చేసుకోవాలి, నా పాత బతుకు జ్ఞాపం చేసుకోవాలి. ఈ మధ్యకాలంలో గత ఒక 4-5 రోజుల నుంచి ఒక కొత్త ప్రార్థన చేయడం నేర్చుకున్నా. ప్రభు యొక్క మహాకృపను బట్టి నాకు ఒక మెసేజ్ అని పెట్టారు, ఇన్నర్ మ్యాన్ అవుటర్ మ్యాన్ అని చెప్పేసి అని ఒక కార్డు నేను చూశాను. ఇన్నర్ మ్యాన్ అవుటర్ మ్యాన్ అని చెప్పేసి అని ఇంగ్లీష్లో ఉంటుంది అది. అయితే దానిలో కొన్ని అంశాలు ఉన్నాయి. అప్పుడు నేను దాన్ని చూస్తున్నప్పుడు నాకు అర్థమైన విషయం ఏంటంటే, నాలో ఉన్న ప్రతి భాగము ఉదయం లేచి స్తోత్ర ప్రార్థనలో ఫస్ట్ నేను చెప్తున్న పదం చేస్తా, అయ్యా నాకు ఇచ్చిన కిడ్నీ బట్టి స్తోత్రం, నాకు ఇచ్చిన పళ్ళని బట్టి స్తోత్రం, నాకు ఇచ్చిన నాలుకను బట్టి స్తోత్రం, నాకు ఇచ్చిన నరాలను బట్టి స్తోత్రం, నాకు ఇచ్చిన కాళ్ళను బట్టి స్తోత్రం, కాళ్ళకి ఇచ్చిన వేళ్ళను బట్టి స్తోత్రం, అయ్యా నాకు ఇచ్చిన గుండెని బట్టి, లివర్ని బట్టి, పేగులను బట్టి, శరీరాన్ని బట్టి, తోలును బట్టి, ఎముకలను బట్టి, చేతులను బట్టి, కళ్ళను బట్టి, తలను బట్టి, ఎంటుకలను బట్టి, నేను వేసుకునే వస్త్రాలను బట్టి, తాగే నీళ్ళని బట్టి, ఇచ్చే ఆహారాన్ని బట్టి, ఉంటున్న నివాసాన్ని బట్టి, తోలుతున్న బండిని బట్టి నీకు స్తోత్రం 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 అని చెప్పేసి అని నాలో ఉన్న ఎంటికని బట్టి కూడా ప్రభుని మహింపరచడం దగ్గర దగ్గర 4 రోజుల నుంచి ప్రారంభించాను. 4 రోజుల నుంచి ప్రారంభించేసాను. నిజంగా అవన్నీ తెలుసుకుంటే ఎంత వింత అనిపిస్తుంది. నేను ట్రైన్లో వస్తూ ఉన్నప్పుడు కొంతమంది వస్తున్నారు, నడవలేని వాళ్ళు వస్తూ ఉన్నారు, అయ్యా బిచ్చమయ్యా అంటున్నాడు. కొంతమంది వస్తూ ఉన్నారు, చేతులు లేని వాళ్ళు వస్తూ ఉన్నారు, అయ్యా బిచ్చమయ్యా అంటున్నారు. కొంతమంది వస్తూ ఉన్నారు, అయ్యా కళ్ళు కనపడవయ్యా సహాయం చేయమంటున్నారు. కొంతమంది వస్తున్నారు, నేను అనాథనయ్యా సహాయం చేయ అంటున్నారు. కొంతమంది వస్తున్నారు, ఏదో పిల్లలు పెట్టుకొని అటు ఇటు గంతులు వేసేసేసి సర్కస్ లాగా సహాయం చేయమంటున్నారు. మనకు అలాంటి ఏ లోపం కూడా లేదు, అన్నీ ఎంత బాగా ఇచ్చాడు మా. ఈ మాట నాకు ఇంకొన్ని సంవత్సరాలు ముందరిస్తే ఎంత బాగుండు అనిపించింది. మన ఎంటుకలను బట్టి ప్రభు స్తుతిస్తే ఎంత బాగుండు, మన పేగులను బట్టి ప్రభు స్తుతిస్తే ఎంత బాగుండు, మన నరాలను బట్టి ప్రభు స్తుతిస్తే ఎంత బాగుండు. నాకు ఇప్పుడు అనిపిస్తుంది, ఒకవేళ నరాలను బట్టి స్తుతిస్తే నరాల బలహీనత రాదేమో, కిడ్నీని బట్టి స్తుతిస్తే కిడ్నీ ఫెయిల్ అవ్వరాదేమో, లివర్ని బట్టి స్తుతిస్తే లివర్ వ్యాధులు రావేమో, ఎముకలను బట్టి స్తుతిస్తే ఎముకల వ్యాధులు రావేమో. వీటన్నిటిని బట్టి ఎంత గొప్ప కృప, ఎంత గొప్ప కృపమా, ఎంత గొప్ప కృపమా, ఎంత ఆరోగ్యంగా దీనంతటిని బట్టి కూడా ప్రభు సన్నిధిలో ప్రభువుని తలుచుకుంటూ మన కళ్ళు కృతజ్ఞత నింపబడిపోవాలి. Praise the lord, హల్లెలూయా. మన కళ్ళు ఎప్పుడు, అందుకని మన కళ్ళు గువ్వ కళ్ళులాగా ఉండాలంట. స్తోత్రం. మన కళ్ళు గువ్వ కళ్ళులాగా ఎప్పుడైతే మారుతాయో ప్రభు దృష్టికి మనము ఇంపైన వారిగా మార్చబడతాం. నాకు తెలిసిన ఒక కుటుంబం ఉంది.
వాళ్ళ ఇంట్లో ఆయనకు బాగల, వాళ్ళంతా బాగా కష్టపడి సంపాదించుకున్నారు. సంపాదించేటప్పుడు ఎవరిని లెక్క చేయాల, ఎవరిని లెక్క చేయాల, వాళ్ళు తినటం ఏందో, వాళ్ళు తాగటం ఏందో, వాళ్ళు ఎంజాయ్. సరే, మొత్తం మీద సంవత్సరాలు అయిపోయింది, మంచిగా సంపాదించుకున్నారు, 2-3 బిల్డింగ్లు కట్టుకున్నారు. సరే, పిల్ల చచ్చిపోయింది, కూతురు చచ్చిపోయింది, కొడుకున్నాడు, కొడుకు లేరు, ఇద్దరు పిల్లలే, ఆడపిల్లలు అనుకుంటాను. చచ్చిపోయింది ఒక అమ్మాయి, ఒక అమ్మాయి అనుకుంటాను. ఇంక తిరిగి బాగల హాస్పిటల్ తీసుకెళ్ళారు. చూస్తూ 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 ఉండగానే కొన్ని లక్షల రూపాయలు అప్పులు చేసేసారు, హాస్పిటల్లో పెట్టారు. గత సంవత్సరం 2 సంవత్సరాల నుంచి కొంచెం సుమారుగా ఉన్నాడు. మళ్ళీ మొన్న బాగలేకపోతే మళ్ళీ లేరు. పోతే వాళ్ళు ఇల్లు 50 లక్షల రూపాయలు ఇల్లు అమ్మేసేసేసి పాత బాకీలు ప్లస్ పాత వడ్డీలు కట్టేస్తే 20 లక్షలు మిగిలినాయి. ఆ 20 లక్షలు కూడా హాస్పిటల్లో పోస్తే ఆ 20 లక్షలు అయిపోయినాయి, కానీ మనిషికి మాత్రం బాగాలేదు. మొన్న లాస్ట్ టైం చచ్చిపోయాడు. ఇల్లు పోయింది, మనిషి పోయాడు, సమాధానం పోయింది. ఇప్పుడు కూర్చొని ఆ కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరు ఏడవటం స్టార్ట్ చేశారు. ఏడుపు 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 ఏడుపు. ఇదంతా నేను మొన్న ఎమిమానాతో మాట్లాడుతూ ఉన్నప్పుడు నేను అదే చెప్పాను, ఇలాంటి అమ్మ పరిస్థితి ఇలా జరిగింది అని చెప్పాను. అంటే చాలా బాధేసింది. దేవుని బట్టి దుఃఖపడేవారు ఎంత బాగుంటుంది, దేవుని బట్టి మనం దుఃఖపడితే ఎంత బాగుంటుంది. హల్లెలూయా. దుఃఖపడితే మనకు తెలియదు. 27వ అధ్యాయము మత్తయి సువార్త 3 వచ్చిన చదువుమా. 27వ అధ్యాయం 3 వచ్చిన.
ఆయనను అప్పగించిన యూదా
ఆయన అప్పగించిన యూదా
ఆయనకు శిక్ష విధింపబడగా చూచి పశ్చాత్తాపడి ఆ 30 వెండి నాణెములు.
పశ్చాత్తాపడి. ఇంగ్లీష్ చదువులిడి Matthew 27:3.
And Judas, who had betrayed him, saw that Jesus he was sighed and returned the 30 pieces of silver to chief president and elders.
తమిళ్లో చూసినట్లయితే లేకపోతే తర్జుమా చూసినట్లయితే అతను బహుగా విచారపరుస్తూ ఏడుస్తూ దుఃఖపడుతూ అని చెప్పేసి అని ఉంది అక్కడ. ఇక్కడేమో తెలుగులోనేమో పశ్చాత్తాపం రాయబడింది. ఈయనకి ఎందుకు ఆ పశ్చాత్తాపం, ఎందుకు ఆ దుఃఖం అంటే, నేను ఒక నిరపరాధిని అప్పగించేసాను, ఒక నిరపరాధిని అప్పగించేసాను సిలువుకి. అయ్యో ఆయన మరణం, అయ్యో అగమ్య గోచరం, ఏ పాపం ఎరిగిన వాడే, పాపం లేని పరిశుద్ధుడైన ఇలాంటి మనిషిని నేను సిలువుకు అప్పగించానని చెప్పేసి అని బైబిల్ చెబుతున్న మాట తెలుసా? పశ్చాత్తాపడి ఆ డబ్బులు ఆలయంలో విసిరేసేసి పోయి ఉరేసుకున్నాడంట.
ఇంక బతకటం వేస్ట్, బా ఇంక నేను బతకటం వేస్ట్, ఇంక నేను బతకటం వేస్ట్. ఎందుకు తెలుసా? నా దేవుణ్ణి దుఃఖపరిచేసాను నేను, నా దేవుణ్ణి దుఃఖపరిచేసేసాను. ఒకవేళ నా దేవుడికి నేను ఇంకా నేను నా దేవుణ్ణి పట్టించుకున్నట్లయితే ఇంకొక వారం రోజులు నా దేవుడు భూలోకంలో పరిచయం చేసాడు. ఆయన వచ్చింది ఆ గిన్నెలో తాగటానికే, సిలువ మరణం చెందటానికే. ఒకవేళ కనుక యూదా ఇస్కరియోతు యేసు ప్రభువుని కనుక పట్టించుండకపోయినట్లయితే ఇంకా కొన్ని రోజులు, లేకపోతే ఒక వారం ఒక 10 రోజులు ఒక ఉన్నతమైన సేవ చేసేవాడేమో, ఇంకెన్ని అద్భుతాలు చేసేవాడు, ఇంకెంతమంది బాగుపడేవాళ్ళేమో. నేను అంటున్నాను, మనము దేవుని విషయమై దుఃఖపడకుండా లోకానుసారమైన విషయమై దుఃఖపడుతున్నట్లయితే మన జీవితాలు కూడా బహుశా నేను అనుకుంటాను కొంతమందికి నష్టాన్ని కలిగిస్తాయేమో నాకు బాధ. ఏం గొప్ప మాట అండి. పశ్చాత్తాపడ్డాడంట. ఆయన చేసిన తప్పు తెలిసిపోయింది ఆయనకి. డబ్బు మైకంలో, పేరు మైకంలో అన్నిట్లో ఉండిపోయాడు. పశ్చాత్తాపం. ఎన్నిసార్లు నేను కానివ్వండి, మీరు కానివ్వండి, ఎన్నిసార్లు దేవునికి పశ్చాత్తాపడ్డావు? ఎన్నిసార్లు నువ్వు ఉరేసుకోవాలమ్మా? ఎవరిది మంచి మనస్సాక్షి? యూదా ఇస్కరియోతుని చాలామంది తిడతారుమా. ఎవరిది మంచి మనస్సాక్షి మీరు ఆలోచించండి. యూదా ఇస్కరియోతు మంచి మనస్సాక్ష? నీది మంచి మనస్సాక్ష? నాది మంచి మనస్సాక్ష? ఎవరిది మంచి మనస్సాక్షి? తను చేసిన తప్పు తెలుసుకొని బతకడం వేసని చెప్పేసి పోయి ఉరేసుకున్నాడు. ఎవరికి? మనుషులకు చేసిన ద్రోహాన్ని బట్టి కాదు, దేవునికి చేసిన ద్రోహాన్ని బట్టి. ఎంత దుఃఖం అండి! తన ప్రాణాలు అర్పించేంత దుఃఖం, తన ప్రాణాలు అర్పించేంతగా దుఃఖపడ్డాడంట, కన్నీరు కార్చాడంటమ్మా. హల్లెలూయా. నేను నాకు ఒకళ్ళు కెనడా నుంచి కొన్ని బిస్కెట్లు పంపించేశారు, స్నాక్స్ పంపించారు. పంపిస్తే వాళ్ళు నాకు ప్రేమతో రెండు చాక్లెట్ రెండు ఇచ్చారు అన్నమాట. సరే నేను కొంచెం సగం తినేసి సగం చక్కెరకి ఇచ్చా. చాలా బాగా అనిపించింది. సరే ఒకటి దాచిపెట్టా మీకు ఇయ్యాలని, కొంచెం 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 పెడదామని చెప్పేసి అని దీన్ని ఎంత భద్రంగా తీసుకొచ్చాను. ఈ యొక్క దీన్ని, ఈ బిస్కెట్ని ఎంత జాగ్రత్త తీసుకొచ్చాను. ఇది ఎక్కడి నుంచి వచ్చింది తెలుసా? కెనడా నుంచి వచ్చింది. ఆఫ్టర్ ఆల్ పనికి మనలోని నేనే, ఎవరో ఒకటి దూరం ఉంది, మనం ఇంతవరకు తినంది, వాళ్ళు ఇస్తున్నారని చెప్పేసి అని సంతోషం తీసుకొచ్చిస్తే దేవుడు నీ కోసం నా కోసం ఎంత శ్రేష్టమైన ఈవులు దాచిపెడతాడు మా, ఎంత శ్రేష్టమైన ఆరోగ్యం దాచిపెడతాడు మా. హల్లెలూయా. సిగ్గుపడనీయవు ఓడిపోనీయని జయచూచకమా హద్దు లేకుండా ఆదరించెదవు ఆనంద నిలయమా, సిగ్గుపడనీయవు ఓడిపోనీయని జయచూచకమా. ఆనంద నిలయమా. హల్లెలూయా. అందుకనే ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 30 వచనం అంటాడు, మీరు పరిశుద్ధాత్మను దుఃఖపరచొద్దు అంటాడు. ఏమంటాడు? మనం దుఃఖపడాలి కానీ పరిశుద్ధాత్మను దుఃఖపరచడం ఏంటి? ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 30 వచనం
దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచుకుడి.
ఏంటంటమ్మా?
దేవుని
ఎందుకని దేవుని పరిశుద్ధాత్మ ఎందుకు దుఃఖపరచకూడదమ్మా? దేవుని పరిశుద్ధాత్మను ఎందుకు దుఃఖపరచకూడదు?
విమోచన దినం వరకు.
దేవుని పరిశుద్ధాత్మను ఎందుకు దుఃఖపరచకూడదంటే, ఆ పరిశుద్ధాత్ముడు మనకి ఆదరణకర్తగా ఉన్నాడు, మనల్ని ఓదార్చేవాడిగా ఉన్నాడు. హల్లెలూయా. అందుకే ఆయన చెప్పింది 14వ అధ్యాయం 17 అధ్యాయం యోహాను సువార్త మనం చదువుతాం. ఆదరణకర్తని 14వ అధ్యాయం అంటాడు, నేను ఆదరణకర్తను నేను మీ మధ్యలో పంపిస్తాను, ఆయన ఆదరించే దేవుడు. 14:17 అనుకుంటాను. యోహాను సువార్త 14 అధ్యాయం 17 వచ్చినవా, 16 వచ్చినవా, 18 వచ్చినవా?
నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను.
ఎవరంటమ్మా? ఆదరణకర్తని. ఆదరణకర్తని మన దగ్గరికి పంపిస్తున్నప్పుడు మనం ఆయన దుఃఖపరచకూడదు. హల్లెలూయా. బైబిల్ ఏం చెప్పిందంటే, దుఃఖపడువారు ధన్యులు. దుఃఖపడ్డవారు ధన్యులు అంటే ఒక వ్యక్తి విషయమై, అంటే దేవుని విషయమై ఆయన్ని దుఃఖపరచగా, ఫస్ట్ వన్ దేవుణ్ణి దుఃఖపరచగా మనం దుఃఖపరచుకుంటే మేలంట, అది మనకు ధన్యతంట. చెప్తాను దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా అండి. మన బ్రతుకులు ఎలాంటివో ప్రతిదినం మనం నెమరు వేసుకోవాలి. అది ఎప్పుడైతే మనం నెమరు వేసుకుంటామో కంపల్సరీ చెప్తాను, ప్రతి ఒక్కరి జీవితంలో ప్రభు మహా అద్భుత కార్యాలు చేశాడు, అనేకమైన వింతైన కార్యాలు చేశాడు, అనేక విషయాలు ప్రభు వారిని విడిపించాడు. ఆ కృతజ్ఞత కంపల్సరీ ప్రతి ఒక్క వ్యక్తికి ఉంటుంది. కాబట్టి ఆ కృతజ్ఞతతో ప్రభువుని జ్ఞాపం చేసుకొని కనీసం దుఃఖించే వరకు మార్చబడాలి. రోజుకు ఒక్కసారి మన కుటుంబాన్ని బట్టి దుఃఖించగలిగితే, మన పాత జీవితాన్ని బట్టి దుఃఖించగలిగితే, ప్రభు సన్నిధిలో కృతజ్ఞతాస్తుతి చెప్పగలిగితే ఎంత బాగుంటుందండి. అసలు దేవుని సన్నిధిలో కూర్చుంటానికి మాకు కష్టం, ఇంకా మనం ఎలా చెప్పగలం?
దుఃఖించువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. ఈ దుఃఖించువారు దేనికోసం దుఃఖించాలి? నెంబర్ 1, మన పాత జీవితాన్ని బట్టి జ్ఞాపకం చేసుకుంటూ దుఃఖిస్తూ ఉండాలి. ఆ విషయంలో దేవుని మనం ఏం చేయకూడదు? దేవుని బాధపరచకూడదు, దేవుని దుఃఖపరచకూడదు. నెంబర్ 1. నెంబర్ 2, బైబిల్ ఏం చెప్పిందంటే ఎదుటి వ్యక్తుల కోసం క్రైస్తవుడు దుఃఖించాలి. ఎదుటి వ్యక్తుల కోసం క్రైస్తవుడు కంపల్సరీ దుఃఖించాలి. ఎదుటి వ్యక్తి బాగా చెడిపోతున్నప్పుడు ఆ చెడిపోయి తనని చూసేసి దుఃఖించాలి మనం. కంపల్సరీ కన్నీరు కార్చాలి. సమూయేలు దేవుని చిత్తం, సారీ, సౌలు దేవుని చిత్తం చేయకపోవటాన్ని బట్టి సమూయేలు బహుగా దుఃఖించి ప్రార్థన చేస్తాడంట, ఏడుస్తూ ఉన్నాడంట. 16వ అధ్యాయంలో 15 అధ్యాయం రాసి ఉంటుంది. ఏడుస్తూ ఉన్నాడంట, ఏడుస్తూ ఉన్నాడంట. ఎదుటి వ్యక్తుల నిమిత్తము మనం ఏడ్చే వరకు మార్చబడాలి. మన క్రైస్తవుడుగా మార్చబడిన ప్రతి తర్వాత మనం చనిపోయేంత వరకు మన కళ్ళల్లో నీళ్లు తూసే భూలోకంలో ఎవ్వడు లేడు. ఈ భూలోకంలో మన కన్నీళ్లు తుడవగలిగిన దమ్ము, ధైర్యము, హోదా ఎవరికి లేదు. ఇంకా మన కన్నీళ్ళు ఎవరు తుడవాలి చెప్పాలి? చదువు అన్నమాట. 21 అధ్యాయము 4 వచ్చిన, 4 వచ్చిను, 21 అధ్యాయం 4 వచ్చిను. ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందును తుడిచివేయును. ప్రకటన గ్రంథము 21 అధ్యాయము 4 వచ్చిను. ప్రకటన గ్రంథము 21 లాస్ట్ పేజీ, లాస్ట్ పేజీ.
ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును.
తుడిచివేయును, మరణం ఉండదు, దుఃఖమైన ఏడుపైన ఇక ఉండదు, ఏ వేదనైనను ఇక ఉండదు.
మరణము ఇక ఉండదు. దుఃఖమైనను ఏడుపైనను వేదనైనను ఇక ఉండదు.
మొదటి సంగతులన్నీ గతించిపోయినవి.
సింహాసనములో నుండి వచ్చిన గొప్ప స్వరము
హల్లెలూయా. మొదటి సంగతులు మొత్తం అంటే యేసు ప్రభువారు నీ కన్నీళ్లు తుడిచేంత వరకు, నా కన్నీళ్లు తుడిచేంత వరకు మనం ఏడుస్తూనే ఉండాలి, మనం దుఃఖపడుతూనే ఉండాలి. మన దుఃఖాన్ని ఓదార్చగలిగిన ఆ టాలెంట్ పర్సన్ యేసు ప్రభు వారే, ఇంకెవరు లేరు. మన దుఃఖాన్ని మాన్పగలిగినటువంటి వ్యక్తులు భూలోకంలో ఎవరు లేరు. మన దుఃఖం ఏంటి తెలుసా? నశించిపోతున్న ప్రజలు, నశించిపోతున్న ఆత్మలు, నశించిపోతున్న జీవితాలు, పాడైపోతున్న తాగుబోతులు, వ్యభిచారులు, దొంగలు, అన్యాయంగా మంచి కోసం ఒక వ్యక్తి పోరాడుతూ ఉన్నాడు. ఆయన పేరు చెప్తే నాకు ఇష్టం లేదు. మొన్న పోయిన నెలలో జరిగిన సంగతి, చెన్నై నడిబొడ్డులో నరికి పడేశారు. ఆ వ్యక్తిని నరికి పడేసేసారు. పెద్ద గొడవలు అయిపోయినాయి రాజకీయ పరంగా, నరికి పడేసేసారు. పెద్ద ఆయన.
నరికేసేసారు. వాళ్ళందరి కోసం కనీసం మనం జ్ఞాపం చేసుకోవాలి కదా. క్రైస్తవుడికి మనకు ఒంట్లో ఉండాలి కదా. స్తోత్రం. ఆ విషయాల్లో మన ఆత్మ వర్ధిల్లుతూ ఉంటే సమస్త మన కాళ్ళకడకు వస్తే భయపడాల్సిన అవసరమే ఉంది, భయపడవలసిన అవసరమే ఉంది. నేను అంటాను, నేను చేసుకునే ప్రార్థన ఒకటే, నా ద్వారా ఎవరికైనా ఒక మేలు జరగనప్పుడు నేను బతికెందుకంటా. నేను నా ద్వారా ఎవరికైనా ఒకరికి మేలు జరగకపోతే నేను బతికి ఎవరికి ఎందుకు? నీ ద్వారా ఎదురు వ్యక్తికి మేలు జరగకపోతే, ఎదురు వ్యక్తి రక్షించబడకపోతే, ఎదురు వ్యక్తి యొక్క ఆత్మ రక్షణలోకి నడిపించబడిపోతే నేను ఎందుకు బతికి అని నువ్వు అనుకోవాలి. ఎంత సమాధానం అండి, ఎంత సంతోషం అండి, ఎంత ఆరుదల. కొన్నిసార్లు ప్రాణం పోయే పరిస్థితులు వచ్చినా సరే కృప మనకు ఒక నిరీక్షణ ఇస్తూ ఉంది. Praise the lord, హల్లెలూయా. కృప ఒక నిరీక్షణ ఇస్తూ ఉంది. ఆ నిరీక్షణ తెలుసా, నేను ఆరాధిస్తున్న దేవుడు నా ప్రతి బాష్ప బిందెను తుడిచేస్తాడు, కన్నీటిని తుడిచేస్తాడు, దుఃఖాన్ని తీసివేస్తాడు, వేదనను తీసివేస్తాడు, మరణాన్ని తీసివేస్తాడు, రోగాన్ని తీసివేస్తాడు, రొప్పులు తీసివేస్తాడు, అవమానాన్ని తీసివేస్తాడు. ప్రతి దానికి మనల్ని విజయంగా మార్చేస్తాడు. Praise the lord, హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, మన జీవితం ఎలా ఉండాలి తెలుసా? మన జీవితం ఎలా ఉండాలి? అందుకనే 7వ అధ్యాయం రాస్తాడు 2వ కొరింథీయులకు రాసిన పత్రికలో 7వ అధ్యాయంలో, దేవుని చిత్తానుసారమైన దుఃఖము మారు మనసును కలుగు చేయును అని చెప్పేసి మాట ఉంటుంది చూడు. 7వ అధ్యాయం 10 వచనం, కొరింథీయులకు రాసిన పత్రిక.
చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసును కలుగజేయును.
ఆమేన్.
ఈ మారు మనస్సు జీవమును పుట్టించదు, అయితే లోక సంబంధమైన దుఃఖము మరణమును కలుగజేయును.
అబ్బా, లోకానుసారంగా ఏడ్చుకుంటూ కూర్చుంటే ఏమైద్ది? మరణం వస్తుంది. దేవుని చిత్తానుసారంగా దుఃఖిస్తే జీవం వస్తుంది. ఎంత మంచి మాటలమ్మా, ఎంత మంచి మాటలు. ప్రభువారు మొట్టమొదటి ప్రసంగంలో ఆయన నోరు చేసి మాట్లాడిన రెండో మాట ఏంటో తెలుసా? దుఃఖపడువారు ధన్యులు, దుఃఖపడువారు ధన్యులు, దుఃఖపడువారు ధన్యులు. నా కొడుకు మారలేదు, నా కూతురు మారలేదు, నా కోళ్ళ మారలేదు, నా అల్లుడు మారలేదు, నా మనవళ్ళు మారలేదు, నా మనవరాలు మారలేదు. వాళ్ళు మారాలి, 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 మారాలి. అదే మన జీవితమే ఉండాలి. ఒక వ్యక్తి మారితే వారి జీవితం సస్యశ్యామలంగా మార్చబడిపోయింది. ఆమేన్. నా నిరీక్షణ తెలుసా, ఒకవేళ యేసు ప్రభువుని కనుక నేను నమ్ముకోపోయినట్లయితే నా బ్రతుకు ఎక్కడో పెంట కుప్పల మీద ఉండిపోయేదేమో, ఎవరికి ఉపయోగకరం లేకుండా.
ఒకళ్ళు అంటున్నారు, రాంబాబు నువ్వు దొరకటం మాకు దేవుడిచ్చిన గొప్ప వరం అంటున్నారు. నువ్వు మాకు పరిచయం కాకపోతే మేము చాలా నష్టపోయేవాళ్ళని చెప్పేసి నా మాట అన్నప్పుడు నాకు ఎంత సంతోషం అనిపిస్తుందో చెప్తున్నాను. ఎదుటి వ్యక్తులకి మనం ఉపయోగకరంగా మార్చబడదాము గాక. ఆ విషయంలో కూడా ఒక దుఃఖాన్ని మనం కలిగి ఉందాము గాక. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.